ఆట ఆడడానికి వచ్చావా వేటాడడానికి వచ్చావా అంటూ వీకెండ్లో నాగార్జున సోనియాకి ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. అయితే ఇప్పటికే నామినేషన్లో నీకు ఫ్యామిలీ లేదేమో, నీ ఆట ఎవడు చూడ్డేమో, కానీ నన్ను అందరూ చూస్తారు, నాకు చాలా ఫ్యామిలీ ఉంది అంటూ సోనియా విష్ణుప్రియని నామినేట్ చేసేటప్పుడు తన నోరు అదుపుల్లో లేకుండా మాట్లాడుతూ వచ్చేసింది. ఇప్పుడు నాగార్జున ఆ అదుపులు తప్పిన మాటలన్నింటినీ సరిదిద్దే పనిలో పడిపోయారు. ఏంటమ్మా సోనియా, నీకు చాలా మంది ఫ్యామిలీ ఉందా? మరి నీ ఆట ఎక్కడా కనిపించట్లేదేంటి? ఎప్పుడు పృథ్వీ నిఖిల్ అంటూ తిరగడం తప్ప పెద్దగా ఆట ఆడుతున్నావా? ఏదో ఒక మూల కూర్చొని టీ తాగడం మించి ఏమైనా పని చేస్తున్నావా? నీ ఆట మాకేమీ కనిపించట్లేదు. వాళ్ళిద్దరితో తప్ప మిగతా స్క్రీన్లో కూడా కనిపించాలనే ఆలోచన నీకు లేనట్లుంది అంటూ నాగార్జున ఇచ్చి పడేశారు. ఇక నాగార్జున మాటలకి సోనియా అయితే తల ఎత్తుకోలేకపోయింది. గత వీకెండ్లో నాగార్జున సోనియాకి ఇచ్చిన సపోర్ట్కి ఈ వారంలో బాగా రెచ్చిపోయి విష్ణుప్రియని నీచంగా మాట్లాడటమే కాదు, తన అరుపులకంట ఏకంగా వీధి కొలాయిల దగ్గర గొడవలాడుకునే వాళ్ళలా విష్ణుప్రియ ప్రవర్తిస్తుంది అంటూ కూడా స్టేట్మెంట్స్ వదిలింది. ఇక ఇవన్నీ చూసిన నాగార్జున సోనియాకి కోటింగ్ పడాల్సిందే, టీఆర్పీ పెరగడం మాటేమో గానీ హౌస్ నుండి కోటింగ్ ఇవ్వకపోతే వెళ్ళిపోయేలాగా ఉంది అంటూ నాగార్జున ఇచ్చి పడేస్తూ వచ్చేశారు.